భరతమాత ముద్దుబిడ్డ, రాష్ట్రీయ స్వయంసేవక సంఘ్ స్థాపకులు డాక్టర్ హెడ్గేవార్ స్వయంసేవకులకు స్వాగతం, సుస్వాగతం. కార్మిక కర్షక భారతి మీ అందరికీ. RSS అంటే రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్. రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ దేశభక్తి కలిగినటువంటి ఒక సేవా సంస్థ. ఇది 1925 విజయదశమి రోజు నాగపూర్లో ప్రారంభమైనటువంటి యొక్క సేవా సంస్థ. ప్రారంభకుడు డాక్టర్ బలిరామ్ హెడ్గేవార్ గారు ప్రారంభించి ఆనాడు అతి కొద్ది మందితో ప్రారంభించినటువంటి ఈ యొక్క సంస్థ ఈరోజు లక్షలాది మంది స్వయం సేవకుల చేత అనేక సేవా కార్యక్రమాలు చేసినటువంటి ఈ యొక్క రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ వరదలు వచ్చినా, వరద ముప్పులు వచ్చినా, అగ్ని ప్రమాదాలు జరిగినా, రైలు ప్రమాదాలు జరిగినా అనేక సేవా కార్యక్రమాల్లో దేనికి ఆశించకుండా పనిచేసినటువంటి యొక్క రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ ప్రారంభించి ఈ సంవత్సరానికి 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఉత్సవాలు చేస్తున్నటువంటి భాగంలో భాగంగా ఈ వరంగల్ జిల్లాలో చేసినటువంటి ఈ యొక్క పదయాత్ర కార్యక్రమం. ఈ యొక్క పదసంచలనంలో చిన్న పెద్ద అని తారతమ్యం లేకుండా మంచి వాతావరణంలో గ్రామాలలో, వాడవాడన, నగర నగరాల్లో కూడా ఈ యొక్క కార్యక్రమాలు ఈ సంవత్సరం చేస్తున్నటువంటి కార్యక్రమానికి మన కార్మిక కర్షక భారతి స్వాగతం పలుకుతూ వారు చేసినటువంటి కార్యక్రమం విజయవంతం కావాలని కోరుతూ భారత్ మాతాకి జై. నగరంలోని స్వయంసేవకులందరూ, కార్యక్రమంలో పాల్గొనే వారందరూ ఒకచోటకు చేరి అక్కడ వాహనాన్ని తయారు చేసి ఆ రథం ద్వారా పురవీధులు తిరగడం కోసం భరతమాతను, డాక్టర్ జీ, గురూజీ గారి ఫోటోలతో ఏర్పాటు చేసి సంపద చేసి అక్కడ భగవద్ధ్వజాన్ని ఎగరవేసి ఆ ధ్వజానికి ధ్వజప్రణం చేసి అక్కడ నుండి రూట్ మార్చ్ ద్వారా నగర వీధులలో ఆ యొక్క సంఘ పద్ధతిలో మేళతాళాలతో బయలుదేరుతూ అడుగడుగు కలుపుతూ, కదం కదం కలుపుతూ, భుజం భుజం కలుపుతూ వారందరూ పురవీధులు గుండా వెళ్తున్న సందర్భంలో ఒకరే నడుస్తున్నారా అనేటువంటి భావన కలిగినటువంటి ఈ పరిస్థితి. అదిగో చూడండి, ఏ విధంగా పూలు చల్లుతూ స్వయం సేవకులకు స్వాగతం పలుకుతున్నారు అనేటువంటి విషయాన్ని మనం చూసాం. ఈ యొక్క భరతమాత వేషాలు వేసేసి వేషాలతో కూడా అక్కడ రావడం జరిగింది. కార్యక్రమానికి ముందు గీతతో ప్రారంభం చేశారు.
సమాజమున నిలిచినట్టి దుష్ట శక్తులను త్రుంచగా వ్యక్తిలోని శక్తి ఘనత తెలియచెప్పి ఆచరింప మనిషిలోని మానవతను వెలికి తీసి వృద్ధపరచ కదలిరా కదలిరా నవయువక కదలిరా. సత్పురుషులను ఆదరించ మార్కుల దండింపగా అరాచకపు ఘటనలన్నీ నేటి నుండి అణిచివేయద ధర్మపదము నందు నిలిచి ధరణికే వన్నెనొసగా కదలిరా కదలిరా నవయువక కదలిరా. వేద భూమి మనది అని, విశ్వవంద్య మనది అని నీ జాతిని నిదురలేపి విజయ గీతి పలికించగా భరతమాత నీడలోన భవ్య పదము సాధించగా కదలిరా కదలిరా నవయువక కదలిరా. భరతమాత కన్నదిరా త్యాగ పురుషులెందరినో, మన భరతమాత కన్నదిరా త్యాగ పురుషులెందరినో, దాత్రి అందు వెలుగు నింప తను మనుధనములిచ్చి మాతృభూమి సేవ కొరకు మరణమైన మేలయనిరి. కదలిరా కదలిరా నవయువక కదలిరా, నీదు జాతినుద్ధరించ నీవు కదలిరా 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 నవయువక కదలిరా.
ఈ యొక్క కార్యక్రమానికి పెద్దలు కాచం రమేష్ గారు, RSS రాష్ట్ర నాయకులు పాల్గొన్నారు. అదేవిధంగా ఈ యొక్క నగరంలో ఉన్నటువంటి పెద్దవాళ్ళని అందరినీ ఆహ్వానించేసి నగర పెద్దలు పోలాడి మహేందర్ రావు గారిని ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పిలవడం జరిగింది. పోలాడి మహేందర్ రావు గారు ఇప్పుడు ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి వారు మాట్లాడుతూ వారికి ఉన్నటువంటి అనుభవాన్ని, వారు ఈ దేశంలో జరుగుతున్నటువంటి రాష్ట్రీయ కార్యక్రమ స్వయంసేవక సంఘ కార్యక్రమాల గురించి వివరించారు పోలాడి మహేందర్ రావు గారు.
అందులో మనకు ఇప్పుడు ఈ అవకాశం దొరికింది. 100 సంవత్సరాలలో పూర్తి చేసుకుంటున్న దాంట్లో పాల్గొనడం మనకి చాలా చాలా పెద్ద విజయం. కుల మత జాతి భేదాలు లేకుండా ఎంతో మంది త్యాగనిరతితో తమ జీవితాన్ని ధారపోశారు. 1925లో కేశవ్ బలిరామ్ హెడ్గేవారు వారు స్వాతంత్ర సమయంలో చాలా చురుగ్గా పాల్గొన్నారు. వారికి క్రమశిక్షణతో ఐక్యతతో హిందూ జాతిని ఏకతాటిపై నడపాలని ఆ సంకల్పంతో 1925లో నాగపూర్లో RSS ప్రారంభించారు. అప్పటి నుంచి నిరంతరాయంగా కొద్ది మందితో స్టార్ట్ అయ్యి 60 లక్షల మంది వరకు స్వయం సేవకులు ఇప్పుడు పాల్గొంటున్నారు. ఇందులో భారత జాతి ఐక్యతకు, సంస్కృతి సాంప్రదాయాలకు విలువలిస్తూ, యువతలో ప్రేరణిస్తూ, ముందుకు నడిపిస్తూ ఎంతో మంది హిందూ భావజాలాన్ని వ్యాప్తి చేస్తూ మనలో ఐక్యత గురించి పాటుపడుతున్నారు.
మనమందరం సేవకులుగా ఇందులో పాల్గొనడం మన అదృష్టం. పుణ్యభూమి, కర్మభూమి, వేదభూమి మన భారత భూమి. ఆ భారత భూమిలో పుట్టడం ఒక యోగం. దానికి మనం సేవ చేయడం ఒక మహాభాగ్యం. దీనిలో చేరడానికి పురుషులు, స్త్రీలు, యువతులు, యువకులు ఎవరైనా చేరవచ్చు. RSS అనేది ఒకటి నిబద్ధతతో కూడిన సంఘం. క్రమశిక్షణతో యువకులలో ప్రేరణ కల్పిస్తూ హిందూ జాతిని ముందుకు నడిపిస్తున్న సంఘం ఇది. మనమందరము దేశ సరిహద్దులలో సైనికులు హిందూ జాతిని రక్షణగా వారంతా ముందు ఉంటే, దేశం లోపల దేశ సంరక్షణ తమ భుజాలపై వేసుకొని స్వయం సేవకులు నడిపిస్తున్నారు. వారందరికీ నేను తల వంచి నమస్కరిస్తున్నాను. భారత్ మాతా కీ జై శ్రీరామ్.
జై. జై శ్రీరామ్.
పూర్తి వీడియోను చూసినటువంటి వ్యూవర్స్ అందరూ మీ యొక్క అభిప్రాయాలను కామెంట్స్ ద్వారా తెలిపి, నూతనంగా చూసేవారు తప్పకుండా దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు షేర్ చేసేసి, లైక్ చేసేసి, మంచి వీడియోలు ఇవ్వడానికి కార్మిక కర్షక భారతి మీ వీరమనేని రవీంద్రరావుకు అవకాశం ఇచ్చేసి, ఈ యొక్క కార్మిక కర్షక భారతి ఛానల్ని వ్యూవర్స్ అందరికీ అందేలా చూస్తారని. జై కార్మిక, జై జై కార్మిక, భారత్ మాతాకి జై.